Welcome to Aspire Alert. Sports పర్సన్స్కి జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ చేశారు ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ. ఇక్కడ మీరు చూడవచ్చు, Government of India, Department of Revenue, Principal Chief Commissioner of Income Tax. ఇక్కడ చూడవచ్చు మీరు ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణ. ఇక్కడ మీరు వేకెన్సీ పొజిషన్ చూడవచ్చు. స్టెనోగ్రాఫర్కి 2 పోస్టులు ఉన్నాయి, ట్యాక్స్ అసిస్టెంట్కి వచ్చి 28, మల్టీ టాస్క్ వచ్చి 26. సో ఇక్కడ మీరు చూడవచ్చు, ఇక్కడ శాలరీ వైజ్ కూడా చూడవచ్చు, ఇక్కడ పక్కన చూడవచ్చు. ఇక్కడ మీరు ఏజ్ లిమిట్ చూడవచ్చు. స్టెనోగ్రాఫర్కి వచ్చి 18 to 27 years age ఉండాలి. అలాగే మల్టీ టాస్కింగ్ వచ్చి 18 to 25 years age ఉండాలి. ఏజ్ రిలాక్సేషన్ వచ్చి ఇక్కడ 5 ఇయర్స్ వచ్చి జనరల్ ఓబీసీ క్యాండిడేట్స్కి, అలాగే 10 ఇయర్స్ వచ్చి ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి ఉంటుంది. అలాగే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్, ఇక్కడ మీరు స్టెనోగ్రాఫర్కి వచ్చి 12th class ఉండాలి ఆర్ ఈక్వల్ అంటే దానికి సంబంధించిన సమానంగా ఉన్న ఏదైనా సరిపోతుంది. అలాగే recognised by board or university. అలాగే ట్యాక్స్ అసిస్టెంట్కి వచ్చి డిగ్రీ ఉండాలి, degree of recognising university or equivalent qualification, డిగ్రీతో సమానంగా ఏదైనా క్వాలిఫికేషన్ ఉంటే సరిపోతుంది. అలాగే మల్టీ టాస్క్ వాళ్ళకి ఎస్ఎస్సి are equivalent, ఏదైనా 10th class వాళ్ళు దాని ఈక్వలెంట్ ఏదైనా సరిపోతుంది. ఇక్కడ మీరు స్పోర్ట్స్ చూడవచ్చు, ఏ స్పోర్ట్స్కి వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయి, మెన్కి ఎన్ని ఉన్నాయి, ఉమెన్కి ఎన్ని ఉన్నాయి, ఇక్కడ వేకెన్సీ చూడవచ్చు. ఇక్కడ అథ్లెటిక్స్ ఉన్నాయి అండ్ బ్యాడ్మింటన్ ఉంది, బిల్డర్స్ అండ్ స్నోకర్స్ ఉంది, తర్వాత బాస్కెట్ బాల్ ఉంది, body building, bridge, carroms, chess, cricket, football, hockey, kabaddi, squash, swimming, tennis, table tennis, volleyball. So ఇక్కడ వేకెన్సీస్ మీరు చూడవచ్చు. అలాగే how to apply, మీరు ఎలా అప్లై చేయాలి ఈ పోస్ట్కి. ఒకవేళ మీరు ఇది ఎలా అప్లై చేయాలంటే ఏప్రిల్ 5వ తారీఖు లాస్ట్ డేట్ మర్చిపోకండి. ఏప్రిల్ 5వ తారీఖు లోపే మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. సో దీనికి గాను మీకు ఏమేమి కావాలి, ముందుగా గమనించాల్సింది ఏంటంటే ఒక అభ్యర్థి ఒక పోస్ట్కి అప్లై చేయగలడు, ఇంకో పోస్ట్కి అప్లై చేయలేడు. అలాగే చేసినట్లయితే రిజెక్ట్ అయిపోతుంది. అలాగే దీనికి గాను మీ 10th class mark list ఉండాలి, ఎస్ఎస్సి ఉండాలి. అలాగే మీరు ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నారో ఆ పోస్ట్కి తగ్గ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అప్లోడ్ చేయాలి. అలాగే తర్వాత ఒకవేళ మీకు స్పోర్ట్స్ ఏ స్పోర్ట్స్కి మీరు అర్హులో ఆ స్పోర్ట్స్ యొక్క సర్టిఫికేట్ అప్లోడ్ చేయాలి. అలాగే ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ వాళ్ళకి క్యాస్ట్ సర్టిఫికేట్ అప్లోడ్ చేయాలి. అలాగే వ్యాలిడ్ ప్రూఫ్, ఐడి ప్రూఫ్ ఏమంటే ఆధార్ కార్డు కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ, పాస్పోర్ట్ కానీ, పాన్ కార్డ్ కానీ, ఓటర్ ఐడి, దీంట్లో ఏమున్నా మీరు దాన్ని క్యాండిడేట్ మీరు దాన్ని అప్లోడ్ చేయాలి. ఒకవేళ మీరు గవర్నమెంట్ ఎంప్లాయ్ ఆల్రెడీ చేస్తున్నట్లయితే వాళ్ళు ఎన్ఓసి తీసుకొని, నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ తీసుకొని దాంట్లోని అప్లోడ్ చేయాలి. అండ్ దీంట్లో సెలెక్ట్ అయిన అభ్యర్థులను ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో పోస్ట్ చేస్తారు, నియమిస్తారు. అలాగే వీళ్ళకు 2 సంవత్సరాలు ప్రొబేషన్ పీరియడ్ ఉంటుంది. అలాగే మరి ముఖ్యంగా మీరు అప్లోడ్ చేసేటప్పుడు, రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు మీ యొక్క డాక్యుమెంట్స్ క్లియర్గా, క్లారిటీగా ఉండాలి. ఒకవేళ క్లారిటీగా లేకపోయినా, వ్యాలిడ్ డాక్యుమెంట్ పెట్టకపోయినా ఈ రిజిస్ట్రేషన్ రిజెక్ట్ అయిపోతుంది. సో ఒకవేళ ఈ ఫర్దర్ మీరు ఇన్ఫర్మేషన్ కావాలంటే వెబ్సైట్ మీరు సందర్శించవచ్చు. సో తద్వారా మీరు ఒకవేళ మార్పులు చేర్పులు ఏమైనా ఉంటే దాన్ని వాళ్ళు డేట్ ఇస్తారో డేట్కి మీరు మార్చుకోగలరు, వాళ్ళు తెలియజేస్తారు. సో గమనించగలరు. Thank you. So మీరు ఈ విధంగా మీరు అప్లోడ్ చేయొచ్చు. నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, దాని ద్వారా మీరు అప్లై చేసుకోవచ్చు. Thank you for watching. మరికొత్త జాబ్ అప్డేట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ Aspire Alert.